సోమవారం రోజు, ముఖ్యంగా పౌర్ణమి ముందు వచ్చే సోమవారం రోజు కొన్ని పనులు చేయకూడదని పండితులు చెప్తూ ఉన్నారు. సోమవారం పరమశివునికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదని శాస్త్రాలే చెప్తూ ఉన్నాయి. మరి సోమవారం నాడు, అందులోనూ పౌర్ణమి ముందు వచ్చే సోమవారం నాడు ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనే విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు ఒక చిన్న కథను విందాం. ఒకసారి పార్వతీదేవి పరమేశ్వరుని ఇలా అడిగింది. స్వామి, నాదొక సందేహం అని చిరునవ్వుతో అంది పార్వతి. ఏమది అని అడిగాడు శివుడు. మీకు భక్తులంటే ఇష్టమా, లేక తాపసులంటే ఇష్టమా, లేక బ్రహ్మజ్ఞానులంటే ఇష్టమా అని ప్రశ్నించింది. అందరూ నాకు ప్రీతిపాత్రులే, కానీ పరోపకారం కోసం ప్రాణత్యాగం చేసే త్యాగమూర్తులంటే మరింత ఇష్టం అన్నాడు శివుడు. అలాంటి త్యాగమూర్తులు ఎవరైనా ఉన్నారా అని అడిగింది పార్వతీదేవి. ఎందుకు లేరు, అలా చూడు అని భూలోకం వైపు చూపించాడు శివుడు. చూసింది పార్వతీదేవి. అది ఒక పర్వతారణ్య ప్రాంతం. కిలకిల నవ్వుతూ పరుగెత్తుకుని వస్తోంది ఆహుక. ఆమెను ఆట పట్టిస్తూ తరుముతూ వస్తూ ఉన్నాడు ఆహుకుడు. వారిద్దరూ కూడా బిల్లజాతికి చెందిన అడవిక దంపతులు. పరిగెత్తుతున్న ఆహుక చెయ్యి పట్టుకుని బలంగా లాగాడు ఆహుకుడు. ఆమె అతని గుండెల్లో బందీ అయిపోయింది. వదిలై మామ అంటూ సిగ్గులు మొగ్గ అవుతూ గారాలు పోయింది ఆహుక. వదిలేసేవాణ్ణే అయితే అక్కడదాకా దౌడు తీసేవాడినా, అక్కడే ఆగిపోయేవాడిని అంటూ కొంటిగా నవ్వుతూ అన్నాడు ఆహుకుడు. అరచేతుల్లో ముఖం దాచుకుంది ఆహుక. ఇదంతా చూస్తున్న పార్వతి ఆ ఇద్దరిలో ఎవరంటే మీకు ఇష్టం అని శివుణ్ణి ప్రశ్నించింది. ఇద్దరూ ఇష్టమే అన్నాడు శివుడు. అయితే వారి త్యాగం ఏపాటిదో పరీక్షించాల్సిందే అంది పార్వతీదేవి. త్యాగానికి పరీక్ష అంటే కఠినంగానే ఉంటుంది. నీ సందేహం తీరాలంటే పరీక్షించాల్సిందే అని శివుడు ఒక యతి రూపం ధరించి కైలాసం నుంచి కదిలాడు. ఆహుకుడు ఆహుక సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అడవిదారిలో నడుచుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంతలో ఆకాశం దట్టంగా మేఘావృతమయ్యింది. మామ, నింగి నల్లబడింది, వాన కురుస్తుందేమో అంది ఆహుక. అది మన కోసమే నల్లబడింది, నీ బుగ్గల్లో ఎరుపు చూడాలని అన్నాడు ఆహుకుడు. అతని భుజాలు గిల్లింది ఆహుక.
ఇంతలో ఆకాశం మెరిసింది. మామ, ఆకాశం ఎంత అందంగా మెరుస్తుందో అంది ఆహుక. అంతలోనే మాయమయ్యిందిగా, ఎందుకట అని చిలిపిగా అడిగాడు ఆహుకుడు. ఏమో నాకేం తెలుసు అని అమాయకంగా చూసింది ఆహుక. నీ అందం ముందు నిలబడలేనని జారుకుంది అన్నాడు ఆహుకుడు. పో మామ అని కొండ వాగుకు దగ్గరగా ఉన్న గుడిసెలోనికి పరిగెత్తింది ఆహుక. ఆమె వెనుకే ఆహుకుడు కూడా గుడిసెలోనికి వెళ్ళాడు. వాన మొదలయ్యింది. చిన్నగా మొదలైన ఆ వాన కొద్దిసేపటికే జడివానగా మారింది. గుడిసె లోపల ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయి ప్రకృతిని మర్చిపోయి కబుర్లాడుకుంటూ ఉన్నారు ఆహుకుడు ఆహుక. వాన తీవ్ర రూపాన్ని దాల్చింది. వాగులు వంకలు ప్రవహిస్తూ ఉన్నాయి. ఇవేమీ వారిరువురికి కూడా తెలియటం లేదు. ఇంతలో వారి గుడిసె తలుపు ఎవరో కొట్టిన శబ్దం వచ్చింది. బాహ్య ప్రపంచంలోనికి వచ్చారు ఇద్దరు. తిరిగి తలుపు కొట్టిన చప్పుడు మళ్ళీ వచ్చింది. ఇద్దరూ వెళ్ళి తలుపు తీశారు. గుమ్మం దగ్గర బాగా తడిసిపోయి వణుకుతూ నిలబడి ఉన్నాడు యతి రూపంలో వచ్చిన శివుడు. వర్షం బాగా వస్తోంది. చాలా దూరం నుంచి నడిచి వస్తూ ఉన్నాను. ఈ రాత్రికి మీ గుడిసెలో గడపాలనుకుంటున్నాను అన్నాడు యతి రూపంలో ఉన్న శివుడు. స్వామి, మాకు ఉన్న స్థలం చాలా చిన్నది. మా ఇద్దరికే చాలదు. బయట గాలివాన, మీరా ఋషులాయే అన్నారు. మీకు గుడిసె ఇస్తే మేమిద్దరము బయట ఉండాలి. అయినా పర్వాలేదు, మీ అలుపు తీరేదాకా మా గుడిసెలో సేద తీరండి అన్నాడు ఆహుకుడు. మరి నీ భార్య ఏమంటుందో అన్నాడు యతి. మా మావ మాటే నా మాట. రా మామ, బయటకు వెళ్దాం. స్వామి మీరు లోనికి వెళ్ళండి అని చెప్పి ఆహుకుడిని తీసుకుని బయటకు నడిచింది ఆహుక. యతి రూపంలో ఉన్న శివుడు గుడిసె లోపలికి వెళ్ళి తలుపులు వేసుకున్నాడు. గుడిసె బయట చూరు కింద వానకు సగం తడుస్తూ ఒదిగి కూర్చూ ఉన్నారు ఆహుక ఆహుకుడు. వాన వేగం తగ్గింది. వారిద్దరికీ ఎప్పుడు నిద్ర పట్టిందో వారికే తెలియదు. ఇంతలో ఒక పెద్ద పులి అటు వచ్చి నిద్రపోతున్న ఆహుకుడిపై దాడి చేసింది. నిద్ర మత్తులో ఉన్న ఆహుకుడు శక్తి వంచన లేకుండా పులితో పోరాడాడు. గాని చివరికి పులి బారిన పడి మరణించాడు. పులి తన ఆకలి తీరేంత వరకు అతని శరీరాన్ని తిని తన దారిన తాను వెళ్ళిపోయింది. ఇదేమీ ఆహుకకు తెలియదు. ఆమె అలాగే నిద్రపోతోంది. అలా తెల్లారింది. ఆహుక నిద్రలేచింది. చచ్చిపడి ఉన్న భర్తను చూసి గుండెలు బాదుకుంటూ అతని శరీరం మీద పడి బావురమని ఏడుస్తోంది. గుడిసె తలుపులు తెరుచుకుని ఆ యతి బయటకు రాలేదు. ఆహుక ఎండు పుల్లలన్నీ కూడా ఒకచోట పేర్చి తన భర్త శవాన్ని చితిపై ఉంచి అగ్ని ముట్టించి తాను ఆ చితిలో దూకబోయింది. అప్పుడు తెరుచుకుంది గుడిసె తలుపు. యతి బయటకు వచ్చాడు. ఆగు, ఏమిటి తల్లి ఈ సాహసం అన్నాడు.
నా మామ లేని జీవితం నాకెందుకు స్వామి అని కన్నీళ్లతో అంది ఆహుక. యతి శివుడిగా ప్రత్యక్షమయ్యి తన నిజస్వరూపాన్ని చూపించాడు. ఆయన ప్రక్కనే పార్వతీదేవి నిలిచింది. ఆశ్చర్యంగా చూసింది ఆహుక. మీ దంపతుల త్యాగం నాకు సంతోషాన్ని కలిగించింది. ఏం వరం కావాలో కోరుకో అన్నాడు శివుడు. నీకు ఏ వరం ఇవ్వాలని తలిస్తే తోస్తే అది ఇవ్వు అని చెప్పి చితిలో దూకి ప్రాణత్యాగం చేసింది ఆహుక. వారి ఇరువురి ఆత్మలు శివునిలో లీనమయ్యాయి. ఇదంతా చూసి ఆశ్చర్యపోయింది పార్వతి. ఆ ఇరువురే మరుజన్మలో నల దమయంతులుగా జన్మించారు. శివుడే హంసరూపం ధరించి వారి ఇరువురి మధ్య ప్రేమ రాయభారం నడిపించి వారికి వివాహం జరిపించాడు. ఇక వీడియోలోకి వస్తే సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ రోజు శివారాధన చేస్తే చాలా ప్రయోజనాలు కలుగుతాయి. శివ పూజ చాలా సులభం. ఆయనను ఏ విధంగా పూజించినా కరుణిస్తాడు. అందుకే ఆయనకు భోళాశంకరుడు అనే పేరు వచ్చింది. వారం సోమవారంతో ప్రారంభమవుతుంది కాబట్టి సోమవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. సోమవారం అంటే ముక్కంటికి ఇష్టమైన రోజు గనుక భక్తులు కొన్ని నియమాలు తప్పక పాటించాలి అంటూ ఉన్నారు. ఈ నియమాలు పాటించకపోతే కైలాసనాథుని ఆగ్రహానికి గురి అవుతారు. సోమవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాములను చంపవద్దు. ఏ పొలంలోనికో వెళ్ళినప్పుడు పాము కనిపిస్తే దానికి దూరంగా వెళ్ళిపోండి. అంతేగాని దాని జోలికి వెళ్ళవద్దు. ఒకవేళ పాము తనంతట తానుగా ఇంట్లోకి వచ్చినా కూడా దాన్ని ఏదో ఒక విధంగా బయటకు పంపాలి తప్ప చంపకూడదు. పొరపాటున చంపితే నెగటివ్ ఎనర్జీ ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. ఆ తర్వాత జరిగే అనర్థాలు చాలా తీవ్రంగా ఉంటాయని పండితులు హెచ్చరిస్తూ ఉన్నారు. సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు పొరపాటున కూడా మాంసాహారం తినకూడదు. కొంతమంది ఆదివారం మాంసం కూర వండుకొని దానిని సోమవారం కూడా తింటూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ అలా చేయవద్దని పండితులు చెప్తూ ఉన్నారు. ఇలా చేస్తే జరిగే పరిణామాలు తట్టుకోలేని విధంగా ఉంటాయి. సోమవారం సేవింగ్ చేసుకోకూడదు, అంటే గడ్డం గీసుకోకూడదు అనేది మరి ఒక కండిషన్. సోమవారం గడ్డం గీసుకుంటే ఏమవుతుందిలే అని చాలామంది అనుకోవచ్చు. కానీ ప్రతి దానికి బలమైన కారణాలు ఉంటాయి. ఈ నియమాలు పాటిస్తే మీకే మంచిది. సోమవారం రోజు శివుణ్ణి పూజించేవారు ఉపవాస దీక్ష చేస్తే మంచిది. ఉపవాసం చేయకుండా శివుణ్ణి పూజించినా ఏమీ కాదు. కానీ ఉపవాస దీక్ష ప్రారంభించి పూజ పూర్తి కాకుండానే ఆ దీక్షను అర్ధాంతరంగా ఆపకూడదు. అలా చేస్తే శివుడి కోపానికి గురి అవుతారు.
Thank you for watching our video. Please do subscribe and like the video.